Hi friends, welcome back to our channel PSR. Good afternoon friends. Friends, యాక్షన్ మొత్తం కంప్లీట్ అయినాక కొన్ని మార్కెట్లో టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 4వ తారీఖు 9వ నెల 2024వ సంవత్సరం. ముందుగా మదనపల్లి మార్కెట్ చూసుకుంటే మదనపల్లి మార్కెట్ 30 కేజీల బాక్సు 150 రూపాయల నుంచి 770 రూపాయలు టాప్ ధర. అలాగే వీకోట చూసుకుంటే వీకోట 15 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 400 రూపాయలు టాప్ ధర. అలాగే వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే 15 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 450 రూపాయలు టాప్ ధర. అలాగే పలమనేరు మార్కెట్ చూసుకుంటే 100 రూపాయల నుంచి 400 రూపాయలు టాప్ ధర 15 కేజీల బాక్సు. అలాగే బాగేపల్లి మార్కెట్ చూసుకుంటే 100 రూపాయల నుంచి 400 రూపాయలు 14 కేజీల బాక్సు. ఇంకా కోలార్ మార్కెట్ చూసుకుంటే 30 రూపాయల నుంచి 470 రూపాయలు నాటుకాయలు, 30 రూపాయల నుంచి 400 రూపాయలు సీడ్స్ కాయలు. ఇది ఈరోజు యాక్షన్ మొత్తం కంప్లీట్ అయినాక కొన్ని మార్కెట్లో టమాటా ధరలు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూ ఫాలో అవ్వండి. Thank you for watching.